Andhra Pradesh assembly speaker Ayyanna Patrudi ఆగ్రహం, ఆవేదన ఎవరిని ఉద్దేశించి? కేవలం వైసీపీ ఎమ్మెల్యేల గురించేనా, లేక కూటమి శాసనసభ్యులను కూడా దృష్టిలో పెట్టుకుని సీరియస్ కామెంట్స్ చేశారా? వాళ్లను వీళ్లను కలిపి చురకలంటించేదాకా ఎందుకెళ్ళింది వ్యవహారం? అసలు అయ్యన్న ఏమన్నారు?
నా బంగారం అసెంబ్లీలో కొరమీనంత మైకట్టుకుని అధ్యక్షా అంటుంటే దాన్ని నేను టీవీలో చూసి మురిసిపోవాలా? ఒక పాపులర్ సినిమాలో విలన్ డైలాగ్ ఇది. సినిమా కాబట్టి విలన్ నోట్లో నుంచి ఆ డైలాగ్ వచ్చినా బయట చాలా మంది పొలిటికల్ హీరోల డ్రీమ్ ఇదే. సినిమాలో భార్యని ఉద్దేశించి విలన్ అన్నా నిజ జీవితంలో మాత్రం ఎవరికి వాళ్లు ఎమ్మెల్యేలైపోవాలని కళ్ళగంటూ ఉంటారు. అధ్యక్ష అనే మూడు అక్షరాలు పలకడానికి కొందరు నాయకులకు జీవిత కాలం సరిపోదు. మరికొందరికి మాత్రం ఆయాచిత వరంలా దక్కుతూ ఉంటుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే అసెంబ్లీ మెట్లెక్కేస్తారు. కానీ తీరా ఎమ్మెల్యే అయ్యాక చట్టసభకు రావడం మానేస్తున్నారట చాలామంది. ఇందులో కొత్తవారు పాతవాళ్లు కలగలిసి ఉంటున్నారన్న చర్చ ఏపీలో హాట్ హాట్గా జరుగుతోంది. ఎమ్మెల్యేల అటెండెన్స్ మీద సాక్షాత్తు అసెంబ్లీ స్పీకరే ఆగ్రహం వ్యక్తం చేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్న మాటలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీకి రావడానికి మీకొచ్చిన ఇబ్బందేంటి అని డైరెక్టుగానే ప్రశ్నిస్తున్నారు స్పీకర్. జనం మిమ్మల్ని ఎన్నుకుంది, మీకు జీతాలిస్తోంది కూడా సభకు వచ్చి సమస్యల మీద మాట్లాడమనే కదా అన్నది ఆయన క్వశ్చన్. అంతేకాకుండా అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలకు జీతాలు ఎందుకు అని అంటున్నారాయన. తిరుపతిలో జరిగిన పార్లమెంటు మహిళా సాధికారత సమావేశంలోనూ ఎన్టీఆర్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలోనూ అవే వ్యాఖ్యల్ని రిపీట్ చేశారాయన. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడం మానేశారు. జగన్కు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తేనే గేటు దాటి లోపలికి వస్తామన్నది వైసీపీ వర్షన్. దీంతో స్పీకర్ ఎవరిని ఉద్దేశించి పదే పదే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు అన్న గుసగుసలు స్టార్ట్ అయ్యాయి. ఆయన కేవలం వైసీపీ ఎమ్మెల్యేలను దృష్టిలో పెట్టుకునే అలా మాట్లాడుతున్నారా, లేక సొంత కూటమిలోని శాసనసభ్యులను కూడా కలిపి చురకలంటిస్తున్నారా అన్న చర్చలు నడుస్తున్నాయి ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. కేవలం వైసీపీ విషయంలోనే అయితే దాని గురించి ఇప్పటికే రకరకాల విమర్శలొచ్చాయి, వస్తున్నాయి. కనీసం ఒక్కసారి కూడా అటెండ్ అవ్వకుంటే అసెంబ్లీ రూల్స్ ప్రకారం నిర్ణయాలుంటాయి, అది వేరే సంగతి. కానీ స్పీకర్ రిపీటెడ్గా అదే అంశాన్ని నొక్కి చెబుతూ ఉండటంతో ఇది కూటమి ఎమ్మెల్యేలకు కూడా ఒక హెచ్చరిక అన్న అనుమానాలు కలుగుతున్నాయట. వైసీపీ ఎలాగూ అధికారికంగా ప్రకటించి మరీ దూరంగా ఉంది. కానీ గత అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షం శాసనసభ్యుల హాజరు కూడా చాలా తక్కువగా ఉందట. రెండు రోజుల పాటు సగం మంది ఎమ్మెల్యేలు కూడా సభలో లేని పరిస్థితే. దీన్ని గమనించే ఈసారన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సభకు హాజరవ్వమంటూ స్పీకర్ పరోక్షంగా కూటమి నేతలకు కూడా వార్నింగ్ ఇచ్చినట్టు కనిపిస్తుందని అంటున్నారు. సభకు రాని వాళ్లకు జీతాలెందుకు అని వైసీపీతో పాటు కూటమి ఎమ్మెల్యేలను కూడా దృష్టిలో ఉంచుకుని అన్నారు అన్నది విశ్లేషకుల అభిప్రాయం. కేవలం వైసీపీ విషయంలోనే అయితే ఆయన అంత స్ట్రాంగ్గా చెప్పబోరని, మొత్తం సభను ఉద్దేశించే ఘాటు వ్యాఖ్యలు చేసి ఉంటారని అంచనా వేస్తున్నారు. గత సెషన్ క్వశ్చన్ అవర్లో వైసీపీ సభ్యులు ప్రశ్నల్ని లిఖితపూర్వకంగా పంపేసి అసెంబ్లీకి రాలేదు. దీంతో కనీసం ప్రశ్నలు అడగడానికైనా వాళ్లొచ్చి వెళ్లాల్సిందని అభిప్రాయపడ్డారట అయ్యన్న పాత్రుడు. అదేవిధంగా కూటమి సభ్యుల హాజరు సైతం బాగా తక్కువగా ఉండటాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన రిపీటెడ్ కామెంట్స్ చేస్తున్నట్టు సమాచారం.
గురువారం నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలవబోతున్నాయి. స్పీకర్ ఆవేదనను, వ్యాఖ్యల సీరియస్నెస్ ను అర్థం చేసుకుని ఈసారన్నా అంతా వస్తారా, సభ నిండుగా కనిపిస్తుందా లేదా అన్నది చూడాలి.